Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో టాలీవుడ్ హీరో నాగార్జున భేటీ అయ్యారు. తన కుటుంబ సభ్యులతో సహా పార్లమెంటు ప్రాంగణంలోని ప్రధాని కార్యాలయానికి నాగార్జున వచ్చారు. అమల, నాగచైతన్య, శోభితా ధూళిపాళ్లతో సహా ప్రధానితో సమావేశమయ్యారు. అయితే గతంలోనూ నాగార్జున పలు సందర్భాల్లో ప్రధానితో భేటీ అయ్యారు. కొద్ది కాలం క్రితం మన్ కీ బాత్లో మోదీ అక్కినేని నాగేశ్వరరావుపై ప్రశంసలు కురిపించారు. ఆ సమయంలోనే ప్రధాని నుంచి వీరికి ఆహ్వానం అందింది. అక్కినేని నాగేశ్వరరావు వందవ జయంతిని పురస్కరించుకుని మహాన్ అభినేత అక్కినేనికా విరాట్ వ్యక్తిత్వ అనే గ్రంథాన్ని ప్రధాని మోదీకి అందించారు. ఈ పుస్తకాన్ని ప్రముఖ రచయిత, మాజీ పార్లమెంటు సభ్యుడు ప్రొఫెసర్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ రచించారు. ఆయన విశ్వ హిందీ పరిషత్ జాతీయ అధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి మోదీ అక్కినేని నాగేశ్వరరావు సమగ్ర కృషిని, భారతీయ సినీ రంగానికి చేసిన విశేష సేవలను కొనియాడారు. ప్రత్యేకించి telugu సినీ పరిశ్రమను చెన్నై నుండి హైదరాబాద్కు మళ్లించి ప్రస్తుతం అభివృద్ధి చెందే స్థాయికి తీసుకువెళ్లడంలో ఏఎన్ఆర్ పాత్ర అపూర్వమైనదని కొనియాడారు. ఏఎన్ఆర్ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను తెరపై అద్భుతంగా ఆవిష్కరించిన మహానటుడు అని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఆయన చేసిన చిత్రాలు telugu సినిమా ప్రత్యేకతను ప్రపంచానికి చాటాయని ప్రశంసించారు. అక్కినేని నాగచైతన్య హీరోగా నటించిన చిత్రం తండేల్ విడుదల అయిన రోజునే ప్రధానితో ప్రత్యేక భేటీ ఆసక్తిని పెంచుతోంది. నాగచైతన్య, శోభితను నాగార్జున ప్రధానికి పరిచయం చేశారు. ఇద్దరినీ ప్రధాని అభినందించారు. ఇప్పటి వరకు లవర్ బాయ్ గా పలు సినిమాల్లో కనిపించిన అక్కినేని నాగచైతన్య తండేల్ సినిమాలో పాకిస్తాన్లో దొరికిపోయిన జాలరిగా కనిపించారు. తన పాత్రలో మెప్పించారు. ఇక ఈ భేటీ సమయంలో సినీ పరిశ్రమ గురించి ప్రధాని మోదీ ఆరా తీసినట్లు తెలుస్తోంది. టాలీవుడ్ విజయాల గురించి వారి మధ్య చర్చకు వచ్చినట్లు సమాచారం. ఇటు నాగచైతన్య సినీ కెరీర్ గురించి ప్రధాని అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత టీడీపీ ఎంపీ శబరితో సమావేశమయ్యారు. మర్యాదపూర్వకంగా కలిసినట్టు వెల్లడించారు. అలాగే టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలతోనూ నాగార్జున భేటీ అయ్యారు. మొత్తంగా ప్రధాని మోదీతో నాగార్జున కుటుంబ సభ్యుల భేటీ అంశం అటు రాజకీయంగా ఇటు సినీ ఇండస్ట్రీలో ఆసక్తికర చర్చగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.